పార్టీ పార్టీ.
ఒరే ఒరే, మీ దండం పెడతాను, నన్ను దించండి రా.
ఫోర్మెన్ గా ప్రమోట్ అయ్యి పార్టీ ఎగ్గొడదాం అనుకుంటున్నావా కుటుంబయ్యా? పార్టీ ఇస్తేనే, పార్టీ ఇస్తేనే.
ఒరే ఒరే, మీకు పార్టీ ఇవ్వాలంటే నా దగ్గర డబ్బు ఉండాలి కదా.
ఉండాలి,
మరి డబ్బు ఉండాలంటే నేను బలరామి దగ్గర అప్పు చేయాలి కదా.
చెయ్యాలి.
మరి దింపుని చేస్తాను.
అయితే దించండి రా.
ఒరే బలరాముడు,
కుటుంబం ఏమిట్రా ఇది?
ఒరే నువ్వు నోటారు,
నువ్వు అప్పడగందే నేను నోరెట్లా తెరవనురా.
నాకు ప్రమోషన్ వచ్చిందిరా. రే, నాకు అర్జెంటుగా 500 కావాలరా.
ప్రమోషన్ వచ్చినా అప్పడవుతున్నావు, ఏం జాతకరా బాబు నీది.
అదేరా మన జాతకం.
అయితే ఇంకా నీ టైం బాగుపడలేదన్నమాట. నువ్వు తీసుకెళ్ళు, ఆ పని నేను చూసుకుంటాను.
మరి
అసలే మా ఆవిడ పరిస్థితి పెనం మీద పేలాలాగుంది. అది కనుక చూస్తే మన టైం మరీ బ్యాడ్ అయిపోద్ది. నువ్వు వెళ్ళరా.
అలాగే.
వెళ్ళరా అంటే.
బంగారు కొండ, రంగా, కృష్ణ. ముందుగా ఎవరి వాళ్ళకి స్వీట్స్ ఇస్తాను.
ఏమరా చదువుతున్నారా లేదా?
ఓహో, ముందుగా నువ్వు వచ్చావా? అయితే ఇదిగో స్వీట్. ఇది మామూలు స్వీట్ కాదు, ప్రమోషన్ స్వీట్. ఇప్పుడు నేను మెకానిక్ కుటుంబరావుని కాదు, ఫోర్ మెన్ కుటుంబరావుని.
ఎంత మంచి శుభవార్త చెప్పారండి. మరి ఇవన్నీ
ఇవన్నీ మీకే. ఇదిగో రండి రండి.
రండరా రండి. మీ నాన్నగారికి ప్రమోషన్ వచ్చిందట, స్వీట్స్ తీసుకోండి.
సెకండ్ ఎవరా? ఇందా. సెకండ్ ఎవరా? ఇందా. రమ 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 రమ, నా బంగారు కొండ. ఇదిగోనమ్మా నీకు స్వీట్. రై రారా. సెకండ్ ఎవరా?
డాడీ, నీకు ప్రమోషన్ వస్తే సైకిల్ కొనిపెడతానన్నావుగా.
చిచ్చి, వెధవ సైకిల్ ఏమిట్రా? నువ్వు ఈ జిల్లా కలెక్టర్ కావాలి, అప్పుడు నీకు కారే కొనిస్తాను. అందాక మీరు బట్టలు వేసుకోండి. ఇది నీకు, ఇది నీకు, ఇదిగో చీర నీకు. అడ్డే, నా బంగారు కొండకి కోపం చెట్టు ఉందే. లేదమ్మా, నీకు పట్లంగా తీసుకొచ్చాను. ఇదిగోనమ్మా, వెళ్ళమ్మా, వెళ్ళు కట్టమ్మా, వెళ్ళు.
ఏమండి, మీకెంతమంది అండి పిల్లలు?
నలుగురు.
మరి వాణ్ణి మర్చిపోయారే?
వాడు మనకు అపోజిషన్ పార్టీ.
అంతేలేండి, తెలివిగల వాళ్ళు ఎప్పుడూ అపోజిషన్ పార్టీలోనే ఉంటారట. నీకు నేను కొనిస్తాలేరా శివ.
కొనిచ్చావులా బాయ్, పెద్ద నువ్వే కన్నావు. అక్కడికి వాడేదో నీ ఒక్కదాని కొడుకు అయినట్టు. రే రారా, నీకు పెన్ను తీసుకొచ్చాను.
Thanks. చూసారా, ఏమైనా నా పార్టీ వాడే తెలివైనవాడు. వాళ్ళెవరైనా thanks అని చెప్పారా మీకు?
డాడీ, మా బట్టలు బాగున్నాయా?
ఆహా ఆహా, భేషుగా ఉన్నాయిరా నా బంగారు కొండ. రమ రమ రమ.
పండగ వేసుకుందరు కానీ వెళ్ళి విడిచేయండి.
అబ్బా కాసేపు ఉంచుకొని వాళ్ళ ముచ్చట తీర్నాయి.
ఏమండి, ఇంతకీ మీకు వచ్చిన ప్రమోషన్ ఏమిటి?
ఫోర్ మ్యాన్.
మరి జీతం కూడా అంతే పెరిగిందా?
జీతం మాత్రం ఇంతే పెరిగింది. ఇవాళ నాకు ప్రమోషన్ వచ్చిన సందర్భంలో కోడి రొయ్య చేప చేసినట్టున్నారు. రే రంగా, ఫోర్మెన్ కుటుంబరావు చికెన్ లేందే ఈ రోజు భోజనం ముట్టడు అని మీ అమ్మతో చెప్పరా.
ఒరే, ఫోర్మెన్ కుటుంబరావు గారికి పెరిగిన జీతం ఇంతే కనుక అప్పడాలు ఒడియాలతో సరిపెట్టుకోమని చెప్పరా.
చికెన్ వచ్చే వరకు నిరాహార దీక్షనని మీ అమ్మతో చెప్పరా.
చేసినప్పుకి నెలంతా ఇలాంటి భోజనమేనని మీ నాన్నగారితో చెప్పరా.
అయితే ఈ క్షణం నుంచే నిరాహార దీక్ష.
ఒరే, మీ నాన్నగారికి ప్రమోషన్తో కడుపు నిండిపోయినట్టుంది కానీ మీరు తినండిరా.
రేయ్, మీరెవరో తినొత్తురా.
తినండిరా.
రేయ్, నా తట్టుండే వాళ్ళు ఎవరో చేతులరా. మరి నువ్వురా? ఓరి వెధవా, ఆడదాని చట్టేమిట్రా? అన్ని దాని బుద్ధిలో వచ్చారా నీకు? ఇక నిన్ను బాగు చేయటం నా వల్ల కాదురా.
అడగకూడదా నాన్న? నోరు మూసుకుని రిబ్బన్ లైవు.
ఏమ్మా, ఏం కావాలమ్మా?
ఏం లేదు, టైం అయింది, మీరు వెళ్ళండి.
ఏమీ లేకపోతే ఎందుకు ఏడుస్తుంది బంగారు కొండ? ఏం కావాలమ్మా? ఓ చింతనా, ఈ మాత్రం దానికి దానికి కొట్టామంటే ఊరుకోమ్మా, నీకు 2 రోజుల్లో తీసుకొచ్చిస్తాను.
2 రోజుల్లో తెచ్చివ్వడానికి ఇది అడుగుతోంది గిల్టు జడుకుచ్చులు కాదు, పక్కింటి చిట్టు చేయించుకున్నట్టే బంగారపు జడుకుచ్చులు కావాలంట.
అవే తెస్తానే, ఏం మనం ఏమన్నా తక్కువమా? బంగారానివే తెస్తాను. రంగా, రారా.
లెక్కలు చేసుకుంటున్నా డాడీ.
రారా, పని ఉంది. అరే రమ్మంటుంటే రా.
ఒరే తమ్ముడు, ఎప్పుడు నాన్న అన్నయ్యని తీసుకెళ్తాడు ఎందుకురా? పెద్దాడు కదా. నీ తలకాయ్, వాడికేదో రహస్యంగా కొనిపెడుతున్నట్టు నా అనుమానం. బడికెళ్లే ముందర వాళ్ళు ఎక్కడికెళ్లారో చూద్దాం. ఏ సర్లే, లెక్క తప్పుతుంది నోండు.
కుచ్చులోయ్ జడ కుచ్చులోయ్, కుచ్చులోయ్ జడ కుచ్చులోయ్, కుచ్చులోయ్ జడ కుచ్చులోయ్, కుచ్చులోయ్ జడ కుచ్చులోయ్, టట్టటా టట టట్టటా బంగారు కొండ, టట టట్టటా బంగారు కొండ.
బంగారు కొండ అడిగింది కదా అని జడకుచ్చులు తెచ్చారు, బోనస్ ఇచ్చారు.
డబ్బెక్కడిది? పేకాట బోనసా?
పేకాట? పేకాట ఏమిటి?
ఎందుకండి అబద్ధాలాడతారు? మీరు పేకాడడం పిల్లలు చూడలేదు, నాకు చెప్పొద్దని మీరు వాళ్ళకి లంచం ఇవ్వలేదు.
అసలు పేక ఎలా ఉంటుందో నాకు తెలీదు, నేను పేకాడేనా? ఎరా కృష్ణ?
లేదు డాడీ, నువ్వు రామాలయంలో దేవుడు ముందు నిలబడి మా పిల్లలు బాగా చదువుకోవాలని దండం పెట్టుకుంటున్నావు.
కరెక్ట్.
ఒరే ఒరే అన్నయ్య, ఎందుకురా అబద్ధం చెప్తావు? నాన్న పేకాడటం మనం చూడలేదు, అమ్మతో చెప్పొద్దని మనకు డబ్బులు ఇచ్చారుగా.
పాత పేపర్లు కొంటాం. వస్తున్నానమ్మా. ఏం పేపర్లమ్మా? న్యూస్ పేపర్లా సినిమా పత్రికలా?
దినపత్రికలే. కిలోకేమిస్తా?
2.60 ఇస్తున్నానమ్మా.
ఏమయ్యా, ఈ పేపర్ల అమ్మిన డబ్బులతోనే మేడ కట్టేసుకుందాం అనుకుంటున్నావా?
కాగిత పడవలు పేక మేడలు కట్టుకుని ఏం లాభం అమ్మా? మీకు ఇష్టం అయితే పేపర్లు ఇట్టా బారేయండి.
2.80 పైసలైతే ఇస్తాను, గిట్టకపోతే పో.
గిట్టదమ్మా. దారే పోతుంటే పిలవకుండా ఊరుకోవు. ఏనాడు బేరం దిగులు చేతి ఉండదు, సచ్చేది ఉండదు. ఆడపెత్తనం తంబల దొరతనం ఊరికే అన్నారా?
భాగ్యం,
తీచేయ్. ఇట్ట కొట్టు మీద కూర్చున్నప్పుడు చెయ్యొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను?
అది కాదే, 20 పైసల దగ్గర బేరం ఎందుకు చెప్పు?
నువ్వు చెప్పలేదని ఇట్ట 10 పైసలు 5 పైసలు కూడబెట్టి మా నాన్న నీకు ఇవ్వబట్టే ఈ రోజు వడ్డీ వ్యాపారం ఎలగబెడుతున్నావు. ఏమయ్యోయ్, నీ స్నేహితుడు కుటుంబరావు వస్తున్నాడు, ఒక్క రూపాయి కూడా లేదని చెప్పంపు.
పాపం ఏ అవసరం మీద వస్తున్నాడనే భాగ్యం.
నువ్వు చెప్పలేదని ఇదిగో అది పుచ్చుకునే చెయ్యే కానీ తిరిగిచ్చే చెయ్యి కాదు. నా మాట కాదని చెల్లని కాసిచ్చినా ఉరోసుకొని చేస్తారు, జాగ్రత్త. <laughs> రండన్నయ్య, మీ గురించే మాట్లాడుకుంటున్నాం. చూసారా మా అన్నయ్య ఎంత మంచివాడో? ఫస్ట్ తారీఖు అయ్యేసరికి ఠంగున జమేయటానికి వచ్చేశాడు. మంచినీళ్ళు తెస్తాను, కూర్చోండి అన్నయ్య.
ఎంత కావాలరా? ఇదిగో 600. అది బయటికి రాగానే ఓ 100 రూపాయలు జమేసి, లేకపోతే ఏడిచొస్తుంది.
మంచినీళ్ళు తీసుకో అన్నయ్య. ఎంత జమేస్తున్నావు అన్నయ్య?
ఎంతమ్మా? ఒక్క 100 రూపాయలు.
ఎంతయ్యా జమ జమేగా. ఇంకో గ్లాసు నీళ్ళు తెమ్మంటావా అన్నయ్య?
అక్కర్లేదు,
మున్సిపాలిటీ నీళ్ళేగా, ఎన్ని గ్లాసులు అయినా ఇస్తుంది మా భాగ్యం.
ఆహా, నువ్వు చెప్పలేదని.
ఒరే కుటుంబం, ఈ రోజు నీ టైం బాగుందిరా.
నేను వస్తాను రా. తొందరలో నీ బాకీ సున్నా చుట్టేస్తాను.
రే అప్పగా.
హాయ్. హలో, ఇది ప్రజాపతిరావు గారు వెళ్ళానండి. తమరెవరు సార్?
నేన్రా ఎమ్మెల్యే జ్ఞానయ్యనే.
అయ్యి బాబాయ్, తమరండి. నమస్కారం సార్.
ఎవర్రాది?
అదేనండి, ఎలక్షన్లో మీ మీద దగ్గర చూడండి, గానయ్య గారండి.
హలో, నమస్కారం. ఏంటి?
ఊరికి నేనేమయ్యా, ఎట్టా ఉన్నావని ఫోన్ చేసినా.
నాకు తెలుసులేవయ్యా, పెద్ద నెగ్గావు కదా, నీ గొప్ప నాకు తెలియాలని రోజు 4 సార్లు ఫోన్ చేస్తున్నావు.
పాసుగల మొదటిసారిగా హైదరాబాద్ పోతా ఉన్నానయ్యా, అసెంబ్లీకి దారి ఎట్టో చెప్పబోయా బాబు.
ఎటువంటి గతి పట్టింది ఆ దేశానికి. ఓ పని చేయి, ఇక్కడ రైలెక్కి తిన్నగా హైదరాబాద్ నాంపల్లి స్టేషన్లో దిగు. ఆటో వాళ్ళు రిక్షా వాళ్ళు చుట్టుముగుతారు. ఆంధ్రులు రాజధాని కదా అని తెలుగులో అడిగావు, అక్కడంతా క్యాదేతే క్యా బోల్తే కిత్తే సవారీ వ్యవహారమే.
ఆహాహా, అట్నా, అయితే సరేలే. ఇంతకీ నాంపల్లి స్టేషన్కి అసెంబ్లీ దగ్గరేనన్నమాట.
పోతే మాజీ ఎమ్మెల్యేగా నీకు సలహా ఇస్తున్నాను, అందుకో. 5 ఏళ్ల దాకా ఉంటాం కదా, ఆఖరి సంవత్సరంలో సంపాదిద్దాం అనుకునేవు. ఈ మధ్యన 2-3 ఏళ్లకే దించేస్తున్నారు. అంచేత ముందు నుంచే జాగ్రత్త పడాలి. ముందు బిల్డింగ్ కట్టించాయి, ఆ తర్వాత 100 ఎకరాల భూమి ఆక్రమించాయి. నీకు ఈ మంచి సలహా ఇచ్చాను కాబట్టి నాకు కూడా ఓ 10 ఎకరాలు ఆక్రమించి పెట్టు. బులో స్వతంత్ర భారత్ కి జై.
నేనే ఎమ్మెల్యే జ్ఞానయ్యని.
ఆ తెలుసులేవా, పెద్ద అసెంబ్లీ కూడా దారి తెలియని ఎమ్మెల్యేవని. అవునేంటి, హోటల్ ప్రొపరేటర్లను రేట్లు పెంచుకోమని 5 పట్టేసావంట కదా, మర్యాదగా అందులో సగం నాకు పంపించు.
దేనికో?
రేట్లు పెంచినందుకు. నువ్వు నాకు 2.5 పంపించకపోతే నేను స్టూడెంట్స్ చేత స్ట్రైక్ చేయిస్తాను, జాగ్రత్త.
నీలాంటి వాళ్ళని చాలా మంది చూసినా, నీ శాతం ఎందుకు చేసుకోపో. ఫోన్ పెట్టే.
అమ్మ నా కొడక, నిన్నేమో ఆశీర్వదించమన్నావా, ఇవాళేమో ఎదురు తిరుగుతున్నావా? నిన్ను చూస్తాను.
నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం. నీదేం కేసయ్యా? థెఫ్టా, మర్డరా, విడాకులా?
నాది సెక్షన్ 999 సార్.
ఇదెక్కడ సెక్షన్ అయ్యా బాబు?
నిరుద్యోగుల సెక్షన్ సార్. కింద సార్ వచ్చి కలిస్తే మళ్ళీ రమ్మన్నారు.
ఓహో, నువ్వా? చూడు బాబు, నీకు అబద్ధం ఆడడం వచ్చా?
సార్, మీ కాలు కింద పాము. సార్ సార్ కంగారు పడకండి సార్, నీకు అబద్ధం ఆడడం వచ్చా అన్నారు కదా, శాంపుల్కి చూపించానంతే.
భలే అసాధ్యుడు అయ్యా నువ్వు.
ప్రమాణం చేయించు.
చెప్పండి, దేవుని మీద ప్రమాణం చేసి.
ఏ దేవుడు బాబు? శివుడా, విష్ణువా, కృష్ణుడా? ముక్కోటి దేవతలున్నారు. అయినా నిత్యం దైవ చింతనలో కాలం గడిపేవాణ్ణి నేను ప్రమాణం చేయడం ఏమిటి నాయనా?
అదంతా నాకు తెలియదు బాబు, కోర్టు వారి రూల్స్. నేను చెప్పినట్లు చెప్పండి. దేవుని మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను.
సరే బాబు, వారి ఆత్మ సంతృప్తి కోసం చెప్తాను. దేవుని మీద ప్రమాణం చేసి అంతా అబద్ధమే చెప్తాను, నిజం చెప్పను.
Order, order, order.
Fuse మర్చిపోయాను, లైట్లు వెలగటం లేదు. కోర్టుకు రావడం ప్రథమం, మాటలు తడబడుతున్నాయి, శ్రీవారు క్షమించాలి. అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను.
మీ పేరు?
వల్లభ జోష్యుల వీర వెంకట రామకోటేశ్వర రంగాచారి.
చూడండి రంగాచారి గారు, వాది అయిన సుబ్బరామయ్య దగ్గర ప్రతివాది అయిన సోమయ్య 5,000 రూపాయలు తీసుకోలేదు నిన్ను, ఆ ప్రోనోటు తనది కాదు నిన్ను వాదిస్తున్నారు.
చిత్తగించండి. చిత్తం. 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 చిత్తం చిత్తం చిత్తం
అది నిజమా కాదా?
రామానుజ, కృష్ణ, గోవింద, శైవ, శంకర, అమ్మా బాలాత్రిపుర సుందరి. బాబు, అతను ఆ పైకు నా సమక్షంలోనే తీసుకోవడం జరిగింది. పైగా లెక్క సరిగ్గా ఉందో లేదోనని ఈ నా స్వహస్తాలతో గణించాను.
That's all your honour.
Any cross examination?
Yes your honour.
Govinda Govinda.
ఇంకా అసలు విచారణ ప్రారంభం కాలేదు నాయన.
నేను ఆ దేవుణ్ణి తలుచుకుంటున్నాను నాయన.
అబద్ధం చెబితే గోడ కట్టినట్టుండాలి అన్నారు. అంత గొప్పగా సాక్ష్యం చెప్పావయ్యా నువ్వు. పైకొస్తావయ్యా నువ్వు. ఇదిగో ఇందా 100.
మరి 100 రూపాయలైనా సార్?
ఇది సివిల్ కేసు, మర్డర్ కేసు అయితే ఎక్కువిస్తారు.
అలాగే సార్. సార్ అర్జెంటుగా 2 మర్డర్ కేసులు ఉంటే చెప్పండి సార్.
సరే అయితే అలాగే చూద్దాంలే, ముందు కారు దిగు.
వస్తాను సార్.
అలాగే
వస్తాను సార్. సార్ మర్చిపోవద్దు మర్డర్ కేసు, మర్చిపోవద్దు మర్డర్ కేసు.
అమ్మయ్యా. అయ్యా బలరామయ్య గారు, ఇది పెట్టుకుని ఒక్క 100 రూపాయలు ఇప్పించండి.
ఏమిటండి అది?
పోనీ ఒక్క 50 రూపాయలు ఇప్పించండి.
అదేమిటండి, తాకట్టు వస్తే ఏమిటో చూడకుండా డబ్బెలాగిచ్చేది?
ఈయనేనండి మా కులదైవం.
శివ శివ, దేవుణ్ణే తాకట్టు పెడుతున్నారా? ఆయనకు కూడా టైం బాగలేదన్నమాట.
ఏం చేయమంటారండి, ఇంట్లో ఉన్నవన్నీ అయిపోయాయి, ఈయనొక్కడే మిగిలాడు. వడ్డీ ఎంతైనా పర్వాలేదు, ఒక్క 50 ఇప్పించండి.
అది సరేనండి, దేవుణ్ణి తాకట్టు పెట్టుకుంటే రోజు పూజలు చేయాలి కదండి.
చెయ్యాలి కదండి మరి.
చెయ్యాలి కదా, మీరిచ్చే వడ్డీ పూజలు చేయడానికే సరిపోదే.
చెయ్యాలి. అదేమిటండి, పూజలు చేస్తే పుణ్యం వస్తుంది కదండి.
పుణ్యం వస్తుంది.
అయితే డబ్బు ఇచ్చేయండి.
ఇందా. ఇదేమిటండి?
ఉండండి బాబు, మళ్ళీ ఎప్పుడు పూజ చేస్తానో ఏమిటో. విఘ్నేశ్వరాలు బాబు.
ఇదిగో ఏమయ్యో, ఏం చేస్తున్నా?
టైం బాగలేదురా దేవుడా.
దేవుణ్ణి తాకట్టెట్టుకున్నావా?